రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడ్డాక అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచ అయ్యప్ప నగర్లోని పొంగులేటి క్యాంపు కార్యాలయంలో ఆదివారం congress పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు.
రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడ్డాక అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచ అయ్యప్ప నగర్లోని పొంగులేటి క్యాంపు కార్యాలయంలో ఆదివారం congress పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కొత్వాల మాట్లాడుతూ రైతులకు రైతు భరోసా, రైతు రుణమాఫీ, సన్నధాన్యానికి క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్, రైతు బీమా వంటి పథకాలు, మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, సబ్సిడీ ధరలపై గ్యాస్ పంపిణీ, ఉచిత సన్నబియ్యం పంపిణీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంపు, తెల్ల రేషన్ కార్డుల పంపిణీ వంటి మహత్తర పథకాలు చేపట్టిందన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇందిరమ్మ ఇళ్లకు ఐదు లక్షల రూపాయలు భూభారతి చట్టం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్కే దక్కిందని కొత్వాల్ అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది తేదీన రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన జన్మదిన వేడుకలను పాల్వంచలో ఘనంగా జరపాలని కొత్వాల్ అన్నారు. మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులతో కేక్ కటింగ్ జరపాలన్నారు. మున్సిపాలిటీ పరిధిలో అన్నదానాలు నిర్వహించాలన్నారు. ఫ్లెక్సీలు కట్టించి జన్మదిన కేక్ కట్టింగ్లు జరపాలని కొత్వాల్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల congress అధ్యక్షులు కొండం వెంకన్న, పెద్దమ్మగుడి chairman Balineni Nageswararao, R T A member Badarla Joshi, youth Congress పట్టణ అధ్యక్షులు పైడిపల్లి మహేష్, congress నాయకులు మహిపతి రామలింగం, కాపర్తి వెంకటాచారి, చింతా నాగరాజు, దారా చిరంజీవి, ఉండేటి శాంతివర్ధన్, why Venkateswararao, Sheikh Chand Pasha, dish Nageswararao, Dharmasoth Upender, Katukuri Shekhar Babu, Vasumalla Sundarrao, ఆవుల మధు, రవిగౌడ్, ఓర్లపల్లి రాంబాబు, గుగులోతు నందిని, బానోతు బాలాజీ నాయక్, బుక్య ప్రసాద్, బండి నాగరాజు, పి వెంకన్న, అశోక్, ధర్మసోత్ చిన్నరాములు, ఉమాప్రసాద్, సదాశివం, తెల్ల మహేష్, పలు పలువురు తదితరులు పాల్గొన్నారు.
ఉత్సాహంగా జరుపుకోవాలో మనం అందరం కూర్చొని మాట్లాడుకుని ఒక సమావేశం ఏర్పరచుకొని కార్యకర్తలను ఏర్పాటు చేసి వారి ద్వారా సలహాలు సూచనలు తీసుకొని కార్యక్రమాన్ని పొంగులేటి శ్రీనన్న గారి జన్మదినాన్ని మనం అత్యంత ఉత్సాహంగా సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన congress నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు. రాష్ట్రంలో గతంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్లకు పది రెట్లు రెట్టింపు అమౌంట్తోని ఐదు లక్షల రూపాయలు ఒక్కో గృహ నిర్మాణానికి గత ఎన్నికల్లో congress మేనిఫెస్టోలో పెట్టి దాన్ని తూచా తప్పకుండా ఈ ఐదు లక్షల రూపాయల ఇందిరమ్మ గృహాలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు మంజూరు చేయించి నిర్మాణం కూడా ఇప్పుడు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి పూర్తిగా గృహ నిర్మాణ శాఖ మంత్రిని ఒక ఈ ఏర్పాటు చేసి ఒక మంత్రిత్వ శాఖని, దానికి ఉత్సాహవంతమైన ప్రజానేత పొంగులేటి సీనన్న గారికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. దాన్ని ఆయన కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా మూడు వేల ఐదు వందల పక్కా గృహాలకు శాంక్షన్ ఇచ్చి వాటికి కూడా దశల వారీగా నిధులు మంజూరు చేస్తూ గృహాలను నిర్మించడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా పొంగులేటి సీనన్న గారి జన్మదినం అంటే మనం ఈ రక్తదానం కానీ, పోయినసారి రక్తదానం చేసినాము, కేకులు కటింగ్ పెట్టినాం, కొన్ని కొన్ని ప్రాంతాల్లో పోయి కేకులు కట్ చేసి రావడం జరిగింది. కానీ ఇప్పుడు కొంచెం మనకి పైనుంచి ఆదేశాలు ఏదైతే గృహ నిర్మాణ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ద్వారా చేస్తే ఇంకా కొద్దిగా మనకి పబ్లిసిటీ అనేది అవుతుంది అనే నిర్ణయం మేరకు నిన్న కొత్తగూడెంలో క్యాంప్ కార్యాలయంలో మనకు ఒక ముఖ్య కార్యకర్తల సమావేశంలాగా పెట్టి ఈ వివరాలన్నీ వెల్లడించడం జరిగింది. మనం కూడా పాల్వంచ మండలంలో ముప్పై ఆరు పంచాయతీలు ఉన్నాయి. ఈ ముప్పై ఆరు పంచాయతీల్లో కూడా ఆ పంచాయతీల్లో మనకే అందరికి కూడా లబ్ధిదారులు ఉన్నారనేం లేదు. మన లబ్ధిదారులకు తోడు అక్కడ స్థానిక congress నాయకులు కార్యకర్తలను ఇన్వాల్వ్ చేసి ఒక కూడల్లో ఒక సెంటర్ ప్లేస్లో ఒక ఫ్లెక్సీ పెట్టి ఒక కేక్ కటింగ్ చేసి మన నాయకుడు చేసే గొప్పతనాలు, మన ప్రభుత్వం చేసే గొప్పతనాలు, ముఖ్యమంత్రి చేసే గొప్పతనాలు, ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఇవన్నీ కూడా వివరిస్తే రేపు రాబోయే స్థానిక సంస్థలు ఎలక్షన్స్ ఉన్నాయి. అది వాస్తవంగా మంచి జరిగిందో చెడు జరిగిందో మొత్తం మీద అయితే పోస్ట్ పోన్ జరిగింది. ఇప్పుడు మనం దీన్ని బాగా ఎక్స్పోజ్ చేసుకోవడానికి ఇది ఒక వేదికలాగా ఉపయోగపడుతుంది మనకి సీనన్న గారి జన్మదిన వేడుకలు. అందుకోసం గ్రామ గ్రామాన కూడా ప్రతి పంచాయతీలు అక్కడి కార్యకర్తలతోనే మనం జన్మదిన వేడుకలు ఏ విధంగా అనేది ముందు మొత్తం తయారు చేసుకుందాం. దాని ప్రకారమే చేద్దాం. ఆ రోజు ఏంటంటే పాల్వంచ పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో మనకి ఏం ఇందిరమ్మ ఇల్లు ఇంకా స్టార్ట్ కాలేదు, ఏదో శాంక్షన్స్ ఇచ్చారు కానీ ఇంకా ఇక్కడ మొదలు కాలేదు. కాబట్టి అంత ఉత్సుకత వాళ్ళు చూపెట్టరు. కాబట్టి మన క్యాడరే ఎక్కడెక్కడెక్కడ అయితే ఉత్సాహంగా ఉన్నారో వాళ్ళే కేక్ కటింగ్ అనేది పెట్టుకుంటారు. మనం కూడా ఏంటంటే టౌన్లో కూడా ఏదైనా కార్యక్రమం, గొప్ప కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమం పెడితే బాగుంటుంది. దానివలన అందరికి కూడా ఒక పబ్లిసిటీ ప్రచారం జరుగుతుంది. దాన్ని ఏర్పాటు చేద్దాం అనేది ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన కూడా పరిగణలోకి తీసుకొని ఇప్పుడే అసలు ప్రోగ్రాం మొత్తం కూడా తయారు చేద్దాం. తయారు చేసేసి రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు పొంగులేటి శ్రీనన్న గారి ఏదైతే పుట్టినరోజు వేడుకలను ప్రతి సంవత్సరం కంటే ఈసారి ఇంకా రెట్టింపిన ఉత్సాహంతో చేసి ఆయనకు ఒక పాల్వంచ నుంచి ఒక హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తే బాగుంటుందని మీ అందరినీ వేడుకుంటూ ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.